ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కి స్వాగతం.
ఆర్ఎంపీ ఇంటి ముందు శవంతో ఆందోళన. జ్వరం వచ్చిందని ఆర్ఎంపీ వద్దకు వెళ్తే ఆర్ఎంపీ ఇచ్చిన ఇంజెక్షన్ వికటించి తీవ్ర అస్వస్థకు గురై మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తీసుకువెళ్తుండగా మార్గ మధ్యలో బాలుడు మృతి చెందిన ఘటన జడ్చర్ల మండలంలో చోటు చేసుకుంది. స్థానికులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం జడ్చర్ల మండల పరిధిలోని కూరపల్లి గ్రామానికి చెందిన కురుమయ్య, మాధవి దంపతులకు చెందిన చిన్న కుమారుడు పదకొండు సంవత్సరాల వరుణ్ తేజుకు జ్వరం రావడంతో లింగంపేట గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్గా విధులు నిర్వహిస్తున్న శశికిరణ్ వద్దకు ఆదివారం సాయంత్రం తీసుకువెళ్లగా వరుణ్ తేజ్ను పరిశీలించిన ఆర్ఎంపీ డాక్టర్ బాలుడి నరానికి ఇంజెక్షన్ ఇచ్చాడు. ఇక ఇంజెక్షన్ ఇచ్చిన గంట తర్వాత తల్లిదండ్రులు బాలుడిని ఇంటికి తీసుకువెళ్లారు. అయితే ఇంటికి వెళ్లిన కాసేపటికి బాలుడు మతి స్థిమితం లేనివాడిలా మాటలు మాట్లాడడం మొదలు పెట్టాడని, వింత చేష్టలు చేస్తుండడంతో పాటు పరిస్థితి ఆందోళనకరంగా మారింది. దీంతో తల్లిదండ్రులు వెంటనే జడ్చర్ల ఆసుపత్రికి, అక్కడి నుండి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యులకు చూపించారు. వెంటనే వారు ఆర్ఎంపీ డాక్టర్కు ఫోన్ చేసి ఏ ఇంజెక్షన్ ఇచ్చారని ఆరా తీసి ఇంజెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఏముందని, ఈ ఇంజెక్షన్ ఎందుకు ఇచ్చారని జిల్లా ఆసుపత్రి వైద్యులు కూడా ఆర్ఎంపీ డాక్టర్ను మందలించారు. బాలుడికి ఇంజెక్షన్ వికటించిందని, దీంతో బ్రెయిన్ ఎఫెక్ట్ అయిందని, వెంటనే మెరుగైన చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రికి తరలించాలని వైద్యులు సూచించారు. ఇక మెరుగైన చికిత్స నిమిత్తం అంబులెన్స్ లో హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో బాలుడు మృతి చెందాడు.
ఆ అంటే ఆ అంటున్నాడు. ఉండకుండా అమ్మ వెళ్ళిపో వెళ్ళిపో అంటాను. ఇంజక్షన్.
రెండు నిమిషాలకే.